భారతదేశంలో అత్యధికంగా ప్రయాణికులు ఉపయోగించే రవాణా వ్యవస్థ రైల్వే. ప్రతిరోజు లక్షల మంది సామాన్యులు, వ్యాపారులు రైలు ప్రయాణాలపై ఆధారపడతారు. అయితే ప్రయాణికుల సౌకర్యం, భద్రతా దృష్ట్యా ఇండియన్ రైల్వేస్ లగేజీ నిబంధనలలో మార్పులు చేస్తోంది. లోక్సభలో అడిగిన ప్రశ్నకు సమాధానంగా రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ విమాన ప్రయాణాల తరహాలో రైళ్లలో కూడా లగేజ్ తనిఖీ చేసి పరిమితికి మించిన వారికి ఛార్జీలు విధించనున్నట్లు స్పష్టం చేశారు. ఈ మేరకు ఏ క్లాసులో ఎంత లగేజ్ ఫ్రీ అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. రైల్వే శాఖ విడుదల చేసిన తాజా పట్టిక ప్రకారం వివిధ క్లాసుల్లో ప్రయాణించే వారికి అనుమతించబడిన ఉచిత లగేజీ మాక్సిమం లగేజ్ లిస్ట్ ఇలా ఉంది. ఏసీ ఫస్ట్ క్లాస్లో అయితే ప్రయాణికులు 70 కేజీల వరకు సామాన్లను ఉచితంగా తీసుకువెళ్ళవచ్చు. ఎక్స్ట్రా ఛార్జ్ చెల్లించి గరిష్టంగా 150 కేజీల వరకు సామాన్లు తీసుకువెళ్ళవచ్చు. ఇక ఏసీ 2 టైర్ లేదా ఫస్ట్ క్లాస్లో ఇందులో 50 కేజీల వరకు ఉచితంగా అనుమతిస్తారు. అదనపు ఛార్జీలతో గరిష్టంగా 100 కేజీల వరకు సామాన్లను తీసుకువెళ్ళవచ్చు. ఇక ఏసీ 3 టైర్ లేదా చైర్ కార్లో ప్రయాణికులు 40 కేజీల వరకు సామాన్లను ఉచితంగా తీసుకువెళ్ళవచ్చు. ఈ తరగతిలో గరిష్ట పరిమితి 40 కేజీల వరకు నిర్ణయించారు. ఇక స్లీపర్ క్లాస్లో ఇందులో కూడా 40 కేజీల వరకు ఉచిత లగేజ్ని క్యారీ చేయవచ్చు. ఎక్స్ట్రా ఛార్జ్ చెల్లిస్తే గరిష్టంగా 80 కేజీల వరకు అనుమతిస్తారు. ఇక సెకండ్ క్లాస్ జనరల్ కంపార్ట్మెంట్లో ప్రయాణికులు 35 కేజీల వరకు సామాన్లను క్యారీ చేయవచ్చు. అదనపు రుసుముతో గరిష్టంగా 70 కేజీల వరకు అనుమతిస్తారు. లిమిట్ దాటిన తర్వాత గరిష్ట పరిమితి వరకు లగేజ్ని తీసుకువెళ్లాలంటే సాధారణ లగేజీ రేటు కంటే 1.5 రెట్లు అదనంగా చెల్లించాల్సి ఉంటుంది. కేవలం బరువే కాదు, మీరు తీసుకువెళ్లే సామాన్ల సైజు కూడా నిర్ణీత పరిమితిలో ఉండాలి. ట్రంకులు, సూట్ కేసులు లేదా బాక్సులు గరిష్టంగా 100 సెంటీమీటర్లు ఇంటూ 60 సెంటీమీటర్లు ఇంటూ 25 సెంటీమీటర్లుగా ఉండాలి. ఒకవేళ ఈ సైజు కంటే పెద్దగా ఉంటే వాటిని కంపార్ట్మెంట్లో ఉంచడానికి అనుమతించరు. వాటి కోసం ప్రత్యేకంగా బుక్ చేసుకున్న బ్రేక్ వ్యాన్లో లేదా పార్సిల్ వ్యాన్లో పంపించాల్సి ఉంటుంది. ఇక ముఖ్యమైన ఇతర నిబంధనలు కూడా చూసుకుంటే వ్యాపార వస్తువులు, వ్యక్తిగత లగేజ్గా వ్యాపార వస్తువులను కంపార్ట్మెంట్లో తీసుకెళ్లడం పూర్తిగా నిషేధమైంది. ఇక బోర్డింగ్ పాస్ తరహాలో టికెట్ ఉండబోతోంది. డిసెంబర్ 2026 నాటికి ఎంపిక చేసిన ప్రధాన స్టేషన్లలో విమానాశ్రయం తరహాలో బోర్డింగ్ పాస్ విధానాన్ని ప్రవేశపెట్టనున్నారు. లగేజీని ఎలక్ట్రానిక్ యంత్రాలతో తూకం వేసిన తర్వాత ప్లాట్ఫామ్ మీదకు అనుమతిస్తారు. ఇక సెక్యూరిటీ చెక్, లగేజ్ పరిమితిని పర్యవేక్షించడమే కాకుండా ప్రయాణికుల భద్రత కోసం డిజిటల్ స్కానింగ్ వ్యవస్థను కూడా పటిష్టం చేయబోతున్నారు.